హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఎటువంటి Sauce వేయకుండా veg fried rice చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో ఒక టమాటా వేసుకోవాలి. మీడియం సైజ్ టమాటా వేసానండి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు నాలుగు వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి, అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇంత మెత్తగా మిక్సీ పట్టుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలండి. ఎటువంటి సాజులు వేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని ఈ టమాటాని ఉడికించుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను పంచదార వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత fried rice చేసుకోవడానికి స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి కట్ చేసి వేసానండి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలండి. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత నెక్స్ట్ ఈ ఉల్లిపాయల్లో సన్నగా కట్ చేసుకున్న కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కప్పు క్యాబేజీ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కప్పు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలండి. ఈ వెజిటేబుల్స్తో పాటు బీన్స్ కూడా వేసుకోవాలండి. నాకు టైంకి లేవు అవి, అందుకనే నేను వేయలేదు. మీరు కంపల్సరీ బీన్స్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి. నేను ఒక స్పూన్ వేసాను. ఇలా వెజిటేబుల్స్ అన్ని కాస్త మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ అనేది వేసుకుని కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ఈ టమాటా పేస్ట్ అంతా కలిసేలాగా బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న స్పూను గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదానండి. బయట నుంచి నేను అస్సలు గరం మసాలా అనేది యూస్ చేయను అనమాట. ఇలా అంతా కలుపుకున్న తర్వాత నేను ఆల్రెడీ బాస్మతి రైస్ను ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఈ రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా నెట్లో వేసి మూత పెట్టేస్తే ట్వంటీ పర్సెంట్ అక్కడ మగ్గిపోతుందండి. చూడండి, ఇలా ఉడికిన రైస్ని ఇప్పుడు వెజిటేబుల్స్లో వేసేసుకోవటమే. మార్నింగ్ ఎటువంటి హడావుడు లేకోకుండా పిల్లల లంచ్ బాక్స్లోకి ఈ veg fried rice చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక స్పూను పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాను. అదే మీరు నార్మల్ రైస్తో చేశారనుకోండి, కంపల్సరీ రైస్ మీద సాల్ట్ వేసుకోవాలి.
వేసాను కాబట్టి ఇప్పుడు నేను సాల్ట్ వేయట్లేదండి, కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను. అదే పిల్లలకైతే ఇంకా కొంచెం తగ్గించి వేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఉల్లికాడలు నా దగ్గర లేవు కాబట్టి నేను కొత్తిమీర వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్ప్రింగ్ ఆనియన్సే వేసుకోండి. తప్పకుండా మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన veg fried rice మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.